శ్రద్ధగా విన్నట్టయితే మనము ఒక పరమసత్యాన్ని తెలుసుకోబోతుంటున్నాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 57వ వచనము మనం చదువుకుంటున్నాం. 57, 58 వచనాలు. అయితే యేసు ప్రవక్త తన దేశంలోను తన ఇంటను తప్ప మరి ఎక్కడనైనను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మా ప్రభువ, మా రక్షక యేసుక్రీస్తు నాథ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ చదవబడినటువంటి లేఖన భాగం చేత మాతో నువ్వు చెప్పదలుచుకున్న విషయాలను నేరుగా బోధించి మేము సరిగా అర్థం చేసుకొని వాటి అనుసారంగా లేదా నీ యొక్క వాక్యం యొక్క ఆదేశానుసారంగా మేము ముందుకెళ్ళడానికి కృప చూపించమని నీ ఆత్మకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ ఈ చిన్ని ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని బిడలారా, మనలో చాలామంది మరి ఉండకూడని లేదా అవసరం లేనటువంటి మరి విషయము లేదా ధోరణి మనం కలిగి ఉంటాం. అదేంటిదనంటే మంచిదాన్ని చెడుగా, చెడుదాన్ని మంచిగా భావించుకుంటుంటాం. అందులో దైవ చిత్తాన్ని మనం అర్థం చేసుకోక పొరపడి మనం ఆరంభమే సరిగా లేనప్పుడు దాని యొక్క అంతిమ పరిణామం కూడా మనకు చెడుగానే ఉంటుంది. కాబట్టి ఆరంభం కూడా సరి అయినది అయితే దాని అంతం కూడా సరి అయినదిగా ఉంటుంది. నేను ఏ ఉద్దేశం మీద మాట్లాడుతున్నానంటే, చాలాసార్లు ఈ యొక్క లేఖనాన్ని బట్టి ఒక సాధారణమైనటువంటి ఒక సేవకుడు మనకు అందుబాటులో ఉన్నప్పుడు అతడు మనకు సువార్త అందించో లేదా వాక్యం అందించో మన చుట్టూ తిరిగి మనకు మంచి తన పరిచర్యను చేసి మరి దైవ సందేశాన్ని తీసుకొచ్చి దేవుని యొక్క చిత్తానుగుణంగా మనం పనిచేస్తుంటున్నప్పుడు అతని యొక్క బాహ్య రూపాన్ని మనం చూసి బహుశా మనము పొరపడి ఇతడు కాదేమో, ఇతడు సేవకుడు కాదేమో అన్నట్టుగా మనము ఒక్కోసారి ఈ వ్యక్తి మా ఊరు వ్యక్తే కదా, లేదా మా యొక్క కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తే కదా, కాబట్టి ఇతడు అంత గొప్ప సేవకుడు లేదా అంత గొప్ప ప్రవక్త కాడేమో అని మనము సందేహిస్తూ ఉంటుంటాం. కానీ వాస్తవంగా చూసినట్టయితే బైబిల్ ఏం చెప్తుందనంటే, దేవుని సందేశము ఎవరి పట్టుకొచ్చినా, ఈవెన్ ఒక గాడిద కూడా సందేశము పట్టుకొచ్చినా ఆ గాడిద మాట మనము వినాలి. ఎందుకనంటే యేసును మోసినటువంటి గాడిదకు మరి ఆ ఘనత లేదా ఆ యోగ్యత దేవుడు ఇచ్చాడు కనుకనే ఆ గాడిద యేసును మోయగలుగుతుంది, యేసు యొక్క ఉద్దేశాలను చిత్తాన్ని మోస్తుంది. అయితే మనం ఏం చేస్తాము? మన వాళ్ళను లేదా మన వ్యక్తిని ఇంటి ముందున్నటువంటి చెట్టు మందులకు పనికిరాదు అని మనం అంటుంటాం. అసలు ఇంటి ముందున్నటువంటి చెట్టు అయితే ఏమున్నది, రాజుగారి తోటలో ఉన్నటువంటి చెట్టు అయితే ఏమున్నది? చెట్టు మందుదే అయితే, అది ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్టే అయితే, అది రాజుగారి తోటలో ఉన్నా, అది మన ఇంటి ఎదుటిగా ఉన్నా, అది ఔషధ గుణాలు కోల్పోదు. కాబట్టి ఆ యొక్క చెట్టు తప్పకుండా అది మందులకు పనికొస్తుంది. అయితే మనం ఏం చేస్తామంటే, మనోడే కదా అని చెప్పి కొందరిని మనం చులకన భావంతో చూస్తాం. ఇక దూరంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో గొప్పగా ఉంటారు, వారు ఒక కారులో వస్తేనో, పెద్ద బుర్ర పెట్టుకొని తెల్లటి వస్త్రాలు వేసుకొని షూట్ బూట్ మీద వస్తేనో, అతని సందేశం చాలా మాకు ఉపయోగపడుతుంది, మా జీవితాలు తరిస్తాయి, మా జీవితాలు గొప్పవైతాయి, ఇక మేము దేవదూతల్లాగా మారిపోతాము అని చెప్పి మనం కొన్నిసార్లు ఏం చేస్తామని అంటే చాలా బాహ్య నేత్రాలతో, బాహ్యమైనటువంటి తలంపులతో, ఐహికమైనటువంటి విచారాలతో మనము ఎదుటి వారికి చాలా విలువ ఇస్తాము. కానీ ఎదుటున్నటువంటి ఒక మంచి నిస్వార్థమైన యథార్థపరుడైనటువంటి దేవుని చేత ఎన్నికైనటువంటి సేవకుని మనము నిర్లక్ష్యం చేస్తాం. అలా చేస్తే ఏమైపోతుందనంటే, సందేశము ఒకచోట, దేవుని యొక్క సందేశం ఒకరి యొద్ద ఉంటే మనము మరొకరి యొద్ద వెతికినట్టుగా ఉంటుంది. కాబట్టి మన ఆత్మీయ జీవితము అనుసరించకూడనటువంటి వ్యక్తిని అనుసరించి పాడు చేసుకుంటాం అన్నమాట. నా యొద్దకు కొందరు వచ్చారు, ఇక్కడ ఉన్నట్టుగానే ఉండి వేరే చర్చిలకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వారి యొక్క జీవితాలు ఎలా అయ్యానంటే, ఏ చర్చికి అయితే వెళ్ళారో అక్కడ వారికి వ్యభిచారం అనేటువంటి సంఘంగా మరి పేరు తెచ్చుకోవడం జరిగింది. అంతే మాత్రం కాకుండా మరికొందరు ఎలాంటి బాధలు అనుభవించారని అంటే, కేవలం తన స్వార్థాన్ని మాత్రమే చూసుకుంటాడు ఆ పాస్టరు అని చెప్పి వీరి యొక్క జేబులు చిల్లుపడే విధంగా వారిని ఆర్థికంగా కూడా ఇబ్బందుల పాలు చేసిన పరిస్థితులు కూడా వచ్చాయి. మరికొందరు పిల్లలకు సంబంధాలు చూడక, సమస్యలు వస్తే వారు మాట్లాడలేక, తగాదాలు వస్తే వారితో ఉండలేక వారు కూడా ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నాయన్నమాట. కాబట్టి మనము ఎవరో వస్తే ఏదో చేస్తారు అని చెప్పి మనము వెళ్ళటము వ్యర్థము. అసలు దైవ సందేశము ఉన్నటువంటి వారు సాధారణంగా కనిపించవచ్చు, కానీ వారి తలంపులు, వారి యొక్క నడవడి, వారి యొక్క పరిచర్య అసాధారణంగా ఉంటుంది. అయితే మనము వారి మందం చూసో, తెల్ల బట్టలు చూసో, ఆర్థిక స్థితిగతులు చూసో మనము డిసైడ్ అయిపోయి ముందే గీతలు గీసుకొని ముందే ఒక నిర్ణయానికి వచ్చేసి ఇతడు సరైన వాడు కాదు అని చెప్పి మనం అంటుంటుంటాం. ఈవెన్ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ పరలోక తండ్రి యొక్క కుమారుడుగా ఈ లోకానికి <clears throat> మరి వచ్చినప్పుడు తన యొద్ద ఆ పరలోక సంబంధమైనటువంటి లేదా రక్షణార్థమైనటువంటి సందేశము యేసుక్రీస్తు ఈ లోకానికి పట్టుకొచ్చినప్పుడు, అంతేకాకుండా తన యొద్ద అద్భుత కార్యాలు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు పట్టుకొని వచ్చినప్పుడు తన ఇంటి వారే, తన కమ్యూనిటీ వారే ఆయనను నమ్మలేకపోయారు, ఆయనను నమ్మలేకపోయారు. యోహాను సువార్త మనం చూసినట్టయితే యోహాను సువార్త 1వ అధ్యాయము 11వ వచనం మనం చూసినట్టయితే, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు అని చెప్పి మనం చూస్తుంటున్నాం. ఆయన స్వకీయులు ఆయనను ఎందుకు అంగీకరించలేదు? కారణం ఏంటిది అని అంటే వాళ్ళు బాహ్య నేత్రాలతో యేసుక్రీస్తును చూసి ఆయనను చులకన భావంతో ఆయనను అంగీకరించలేదు. ఎలా అంటే, ఇతడు ఆ యొక్క వడ్లవాని కుమారుడు కాదా, యోసేపు కుమారుడు కాదా, ఇతడు మరియ కుమారుడు కాదా, ఇతడు నజరేతు వాడు కాదా, మన పిల్లలతో ఆడిపాడి ఎదిగినటువంటి వాడు కాదా, ఇతడేదో గొప్ప ప్రవక్త అని లేదా మెస్సయ్య అని లేదా దైవకుమారుడు అని చెప్పుకుంటున్నాడే అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తును తన వర్గం వారు లేదా తన కుటుంబీకులు ఆయనను అంగీకరించలేదు. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్టయితే యేసు ప్రభు యొక్క మరి సహోదరులు, యేసు ప్రభు యొక్క సహోదరులు కూడా ఆయనను అంగీకరించలేదని చెప్పి మనం చూస్తుంటున్నాం. యోహాను సువార్త 7వ అధ్యాయం 5వ వచనము. అంతేకాకుండా మరి ఇంకా కొన్ని లేఖన భాగాల్లో తన సొంత వ్యక్తులే తనను అంగీకరించినట్టుగా మనం చూస్తాం. అలాగే మనం చూసినట్టయితే దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ప్రజల యొద్దకు వచ్చి దేవుని యొక్క సందేశము తీసుకొచ్చినప్పుడు వారి యొక్క అవిశ్వాసాన్ని బట్టి కొన్ని చోట్లల్లా దేవుని యొక్క సందేశము చెప్పటానికి లేదా దేవుని యొక్క అద్భుత క్రియలు చేయడానికి కూడా వారి యొక్క అవిశ్వాసమును బట్టి అద్భుతములు చేయలేదని చెప్పి బైబిల్ చెప్తుంది. మార్కు సువార్త 6వ అధ్యాయం 5వ వచనం. మార్కు సువార్త 6వ అధ్యాయము 5వ వచనం. అందువలన కొద్ది మంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను. ఎందుకు చేయజాలకపోయెను? కారణం చెప్పబడ్డది. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను. అంటే వారు అవిశ్వాసము కలిగి ఉన్నారు కాబట్టి మరి ఆయన అద్భుతములు, అనేక అద్భుతములు చేయలేకపోయాడు, చేయాల్సినన్ని అద్భుతాలు చేయలేకపోయాడు అని చెప్పి బైబిల్ చెప్తున్నది. ఇప్పుడు ఈ దినాన నీ యొక్క ఏది బాహ్యమైన నేత్రాల వల్ల, నీ బాహ్య చూపు వల్ల నువ్వు బాహ్యమైన సంగతులే చూస్తావు తప్ప దేవుని యొక్క ఆంతరంగిక విషయాలు, దేవుని యొక్క లోపటి సంగతులు లేదా దేవుని యొక్క చిత్తము, ఆయన ప్రణాళికను నువ్వు గ్రహించలేవు. కాబట్టి నీ బాహ్య నేత్రాలతో కాకుండా నీవు ఆత్మీయ నేత్రాలతో దేవుని యొక్క సంగతులను పరీక్షించటానికి, తెలుసుకోవడానికి, పరిశోధించటానికి లేదా అన్వేషించటానికి, అంతేకాకుండా అర్థం చేసుకోవడానికి నీవు ఇష్టపడాలి. అప్పుడు మాత్రమే నీవు దేవుని చిత్తాన్ని నేరుగా స్పష్టంగా తెలుసుకోగలవు. అప్పుడు దేవుని యొక్క చిత్తము ఏంటిదా అని చెప్పి నీకు పూర్తి అవగాహనతో ఉంటావు. కాబట్టి నువ్వు ఎటు వెళ్ళాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశము నీకు స్పష్టమవుతుంది. కాబట్టి ఇప్పుడు <coughs> మంచిని చెడు అంటున్నావు, చెడును నువ్వు మంచి అంటున్నావు. అందుకోసమే బైబిల్ గ్రంథం ఏం చెప్తుందనంటే, యెషయా గ్రంథం 1వ అధ్యాయము వాక్య భాగము 6వ అధ్యాయము 20 వచనం, కీడును మేలని మేలును కీడని చెప్పుకొని చీకటి వెలుగని వెలుగు చీకటని ఎంచుకొని వారికి శ్రమ, చేదు తీపని తీపి చేదని ఎంచుకొని వారికి శ్రమ. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమనియు తలంచుకొని వారికి శ్రమ. చూసారా? అంటే కీడు తెలవడం లేదు, మేలు తెలవడం లేదు, వెలుగు తెలవడం లేదు, చీకటి తెలవడం లేదు, తీపి అని తెలవడం లేదు, చేదు అని తెలవడం లేదు. తమ దృష్టికే తాము జ్ఞానులం అనుకొని ముందే నిర్ణయానికి వచ్చేసి తామే బుద్ధిమంతులం అనుకొని వారు చేస్తున్నది ఏంటిదనంటే దేవుని చిత్తానికి విరోధంగా వెళుతున్నారన్నమాట. కాబట్టి అట్లాంటి వారికి శ్రమ అన్నాడు. శ్రమ అంటే అర్థం ఏంటిది? వారికి దేవుని యొక్క దీవెన ఉండదు, దేవుని ఆశీర్వాదం ఉండదు. కనుక వారు మరి అనేకమైన శ్రమల గుండా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే పతనమయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. అందుకోసమే బైబిల్ వచనం ఏం చెప్తుంది? ఒకని ఎదుట వాని దృష్టికి మరి సరి అయినదిగా కనబడుతుందట మార్గము, కానీ అది తుదకు మరణానికి దారితీస్తుందట. కాబట్టి మంచిదాన్ని చెడుదాన్ని మనము దైవిక కోణంలో ఆత్మీయతతో లేదా మనము దేవుని యొక్క వాక్య వెలుగులో మనము చూసుకోవాలి. అప్పుడు మాత్రమే సత్యం అనేటువంటిది నీకు బోధపడుతుంది. కానీ నీకు నీవే నిర్ణయాలు చేసుకోవడం వీలుపడదు. దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. వేషకుమారుడైనటువంటి యెఫ్తాను దేవుడు వాడుకోలేదా? బిలామును వాడుకోలేదా? గాడిదను వాడుకోలేదా? ఇలా పోతే ఎవరినైనా, ఇప్పుడు బాప్తీసం ఇచ్చే యోహాను వాడుకోలేదా?
అతడు మరి సొసైటీకి వేరుగా ఉండి అతడు ఒక జంతువులతో సావాసం చేస్తూ అతడు దైవ సందేశాన్ని అందించాడు. కాబట్టి దైవ సందేశాన్ని అందించేటువంటి వ్యక్తులు మరి బహుశా మనం అనుకుంటున్నట్టు, మనం ఊహించుకున్నట్టు ఉండకపోవచ్చు. అందుకొరకు మనం వారిని రిజెక్ట్ చేసి వారిని అంగీకరించక మనము శ్రమల పాలవుతాం, వారి యొక్క అద్భుతాలకు దూరం అవుతాం, వారి యొక్క మంచి మంచి సందేశాలను మిస్ అవుతాం లేదా పోగొట్టుకుంటాం, కోల్పోతాం. అలా మనం కోల్పోయినప్పుడు మన జీవితానికి మార్గనిర్దేశకం దొరకదు. కనుక మార్గనిర్దేశకం దొరకని చేత మనము అటు ఇటు <clears throat> పాతులాడుతుంటాం అన్నమాట. అంటే అటు ఇటు మనము పెనుగులాడుతుంటాం. మన జీవితం అంతా కూడా పెనుగులాటమయంగా మారిపోతుంది. సరి అయినటువంటి నేరుగా గురి యొద్దకు వెళ్ళలేనటువంటి దుస్థితి మనకు ఎదురవుతుంది. ఈవెన్ మనకు నచ్చని వ్యక్తులను మనం ఏం చేస్తాము? వారి యొద్ద గొప్ప సందేశం ఉంటున్నప్పటికీ మన మొరటుతనముతో, మార్పు చెందని మనసుతో, అజ్ఞానముతో, బాహ్య నేత్రాలతో చూసేది చూడనట్టు, విని కూడా గ్రహించనట్టు ఉండుట చేత మనము సందేశము తీసుకొచ్చినటువంటి వారిని నిర్లక్ష్య పెట్టడమే కాకుండా ప్రభువైన యేసుక్రీస్తును కదా <clears throat> మరి చంపజూసినట్టు, యేసుక్రీస్తును చంపజూసినట్టు మరి మన యొద్దకు వచ్చేటువంటి సేవకులను కూడా మనము తూలనాడి, గేలి చేసి, హేళన చేసి, వీలైతే వారిని కొట్టి మనము బాధించే పరిస్థితి కూడా ఉండొచ్చు. అందుకోసమే లూకా సువార్త 4వ అధ్యాయం 29లో మరి ప్రభువైన యేసుక్రీస్తును ఆమె నిర్బంధించి రాళ్లతో కొట్టి చంపాలనుకున్నారు, రాళ్ళెత్తాలనుకున్నారు. చూసారా? దేవుని యొక్క సందేశం తీసుకొచ్చినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు పైకి రాళ్ళెత్తారు. అనేక సార్లు ఆయనను నిర్బంధించి మరి చంపాలనుకున్నారు, కొండ మీద నుంచి త్రోయాలనుకున్నారు. ఇలా మరి ప్రభువైన యేసుక్రీస్తును శ్రమ పెట్టారు. అందుకోసమే యేసుక్రీస్తు కూడా ఏమన్నాడంటే, మరి నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు అంటూనే, మరి అనేకులు మీ మీద చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అంటూనే, అనేకమైనటువంటి ప్రవక్తలను కూడా ఆ విధంగానే రాళ్ళు రువ్వి చంపిన సందర్భాన్ని ప్రభువైన యేసుక్రీస్తు గుర్తు చేస్తాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు గలతీలకు రాసినటువంటి పత్రికలో 3వ అధ్యాయం 14వ వచనము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19వ వచనము, రోమీయులకు రాసిన పత్రిక 11:13 నుంచి 24 వచనాల వరకు మనం చూసినట్టయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క సందేశము ఎలాంటిదనంటే, అది యూదుల కుటుంబంలో ప్రారంభమైనటువంటి దేవుని సందేశము. అది ప్రతి అన్యజనుల యొద్దకు చేరుతుంది లేదా చేరాలి. అంతేకాకుండా ప్రతి అన్యజనుడు కూడా ప్రభువైన యేసుక్రీస్తును నమ్మాలి.
ఒక మాట గుర్తుకొస్తుంది ఏంటిదనంటే, నిషేధింపబడిన రాయి మూలకు తలరాయి ఆయన అన్న మాట మనం గుర్తు చేసుకోవాలి. అంటే ప్రభైన యేసుక్రీస్తునే నిషేధించారు యూదులు. చివరికత్తే ఆ యేసుక్రీస్తే వీరి పాపాల కోసము ప్రాణం పెట్టి మూడవ నాడు తిరిగి లేచి వారికి ఆ యొక్క రక్షణను అందించాడు. అంటే ప్రభైన యేసుక్రీస్తునే తృణీకరించినప్పటికీ, నిషేధించినప్పటికీ వీరి యొక్క రక్షణకు ఆయననే మరి కేంద్ర బిందువుగా, మరి మూలమైనటువంటి వాడుగా, ముఖ్యమైనటువంటి వాడుగా ఉండి ఉన్నాడు. వారి యొక్క జీవితము కట్టబడడానికి ఆయన వారి యొక్క ఇల్లు అనే, వారి యొక్క జీవితం అనే ఇల్లును కట్టుకోవడానికి మూలరాయి అయ్యాడు. అంటే అత్యంత ప్రాముఖ్యమైనటువంటి పునాది రాయి అయ్యాడు. కాబట్టి యేసుక్రీస్తే లేకపోతే, మరి ఆ యేసుక్రీస్తు అనేటువంటి పునాది రాయే లేకపోతే సమాధి అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, వారు ఎవరైనప్పటికీ సరే, వారు ఏ స్థితి గుండా వచ్చినప్పటికీ సరే, వారు ఎక్కువ చదువుకున్నారా, తక్కువ చదువుకున్నారా, నల్లగున్నారా, తెల్లగున్నారా, వారి యొక్క స్థితిగతులేంది, వారి యొక్క ఏ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి, ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అని మనం చూడకూడదు. ఒకవేళ మనం అలా చూసినట్టయితే దేవుణ్ణే మనము ధిక్కరించిన వారం అవుతాం. ఎందుకనంటే దేవుడు తన స్వరూపమందు ప్రతి వ్యక్తిని మనం చేసినప్పుడు, ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే తన ఆత్మనిచ్చి ఒక వ్యక్తిని తను పిలిచినప్పుడు, అభిషేకింపబడినటువంటి వ్యక్తిని మనము కాదనుకొని అతని మనం చిన్న చూపు చూసి, అతడు నల్లగా ఉన్నాడని చెప్పి, అతడు ఎలా సాధారణంగా ఉన్నాడని చెప్పి మనం బాహ్య నేత్రాలతో చూసి అతను తృణీకరిస్తే దేవుణ్ణే తృణీకరించినట్లు. ఆ దినాన ప్రభువైన యేసుక్రీస్తును తృణీకరించిన కానీ కూడా వారి రక్షణకు ఆయననే కేంద్ర బిందువు అయ్యాడు. కాబట్టి మరి మనము కూడా ఏ సాధారణమైనటువంటి సేవకుని కూడా మనము అంత చులకనగా మనం తీసేయకూడదు. ఒక విషయము, ప్రతి ఒక్కరితో మనం వెళ్ళాలని కూడా నేను చెప్పడం లేదు. మనము ఒక సేవకుని మనము ఎంపిక చేసుకొని, లేదా ఒక సేవకుని యొక్క విశ్వాసులుగా మనం తయారై ముందుకెళ్ళినప్పుడు ఆ సేవకునికి దేవుడిచ్చినటువంటి దర్శనం ప్రకారంగా నిన్ను క్రీస్తు సారూప్యంలోనికి కట్టడానికి అతనికి పూర్ణ అవకాశం నువ్వు ఇచ్చిన వాడు అవుతావు. కాబట్టి నిన్ను ఎలా కట్టాలనో తాను ఆలోచన కలిగి ఉంటాడు, నువ్వు ఎలా కట్టబడాలనో నీవు కూడా ఆలోచన కలిగి ఉంటావు. నిన్ను నువ్వు చూసుకుంటూనే ఆ యొక్క సేవకునికి కూడా నువ్వు మంచి మర్యాదను ఇచ్చినప్పుడు తప్పకుండా నీవు దేవుని యొక్క చిత్తములో ఉన్నటువంటి వ్యక్తి అవుతావు. కాబట్టి ఈ మాటలు గ్రహించి ఈ మాటలకు అనుగుణంగా దేవుడు చెబుతున్న సందేశము ఏంటిదనంటే, మరి ఒక ప్రవక్త తన స్వదేశమందు తన స్వజనుల మంద ప్రసిద్ధుడు కాదు అన్నమాట అది నాణానికి ఒకవైపు మాత్రమే. కానీ వాస్తవంగా చూసినట్టయితే అది నకారాత్మకమైన ధోరణితో చెప్పబడ్డది. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ప్రసిద్ధుడు కాకపోతే లోకమంతా ఎలా రక్షించబడతారు? అంతేకాకుండా దేవుని బిడ్డలారా, ఆ దినాన మోషే ప్రసిద్ధుడు కాకపోతే మరి ఆ ఇశ్రాయేలు ప్రజలను ఎలా నడిపించాడు?
ఆ దినాన ఆదిమ సంఘము కాలం అప్పుడు పేతురును దేవుడు ఎలా వాడుకున్నాడు? తన స్వజనుల మధ్యనే మొదట వాడుకున్నాడు. పౌలైతే తర్వాత అన్యజనుల దగ్గరికి వెళ్ళిపోయాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, కొందరి పిలుపు అన్యజనుల దగ్గరికి అయితే మరి కొందరి పిలుపు స్వజనుల మధ్యనే ఉండొచ్చు. కాబట్టి ఈ సంగతిని మనం గుర్తించి, మరి ఈ వ్యత్యాసాన్ని మనం గుర్తించి సరిగా దేవుని యొక్క విషయాలను మనం గ్రహించాలి, ఆత్మీయంగా గ్రహించాలి, ఆత్మతో ఆత్మీయమైన సంగతులనే గ్రహించాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తూ మీ అందరికీ శుభాశీస్సులు నేను తెలియపరుస్తున్నాను.